नैनं छिन्दन्ति शस्त्राणि नैनं दहति पावकः न चैनं क्लेदयन्त्यापो न शोषयति मारुतः।
అర్జున, ఈ ఆత్మను ఆయుధాలు ఛేదించలేవు, అగ్ని దీనిని కాల్చలేదు, నీళ్లు దీనిని తడపలేవు, వాయువు మూలంగా ఇది ఎండిపోదు.
अच्छेद्योऽयमदाह्योऽयम् अक्लेद्यो शोष्य एव च नित्यः सर्वगतः स्थाणुः अचलोऽयं सनातनः।
ఈ ఆత్మ అచ్ఛేద్యం, దీనిని చీల్చుటకు శక్యం కాదు. ఇది అదాహ్యం, దహించరానిది. ఇది అక్లేద్యం, తడపశక్యం కానిది. ఆకాశం దీనిని తనలో సమాహితం చేసుకోలేదు. ఈ ఆత్మ నిస్సందేహంగా అశోష్యం, సర్వవ్యాపకం, అచలం, స్థిరం, సనాతనం. అర్జునుడు కులధర్మం సనాతనమైనదన్నాడు. ఇలాంటి యుద్ధం సనాతన ధర్మాన్ని నష్టం చేస్తుంది అన్నాడు. కాని శ్రీకృష్ణుడు దీనిని అజ్ఞానమని, ఆత్మయే సనాతనమని అన్నాడు. మీరెవరు? సనాతన ధర్మం యొక్క అనుయాయులు. సనాతనం ఎవరు? ఆత్మ. మీరు ఆత్మ పర్యంతం దూరాన్ని ప్రయాణించగలిగే విధి విశేషాన్ని అవగతం చేసుకోలేకపోతే మీకు సనాతన ధర్మాన్ని గురించి తెలియదు. దీని చెడు పరిణామాన్ని సంప్రదాయకత్వంలో చిక్కుకున్న ధర్మ భీరువులు అనుభవించవలసి వస్తుంది. మధ్యయుగంలో భారతదేశంలోకి బయట నుంచి వచ్చిన ముస్లింల సంఖ్య పన్నెండు వేల నుంచి పెరిగి లక్షల్లోకి రావచ్చు. ఎక్కువలో ఎక్కువగా రమారమి ఒక కోటి కావచ్చు, ఇంకెంతో అవ్వవచ్చు. వారు ఇరవై ఎనిమిది కోట్లు కూడా దాటిపోతున్నారు. అందరూ హిందువులే, మీ సొంత అన్నదమ్ములే. కాని ముట్టుకోవడం వలన, తినడం వలన నాశనమైపోయారు. వారు నాశనం కాలేదు, కాని వారి సనాతనమైన అపరివర్తనశీలమైన ధర్మం భ్రష్టమైపోయింది.
పదార్థ క్షేత్రంలో పుట్టే ఏ వస్తువు కూడా ఈ సనాతనాన్ని స్పృశించలేనప్పుడు ముట్టుకోవడం వలన గాని తిండి తినడం వలన గాని సనాతన ధర్మం ఎలా భ్రష్టమవుతుంది? అది ధర్మం కాదు, ఒక చెడు ఆచారం, పరిస్థితి మాత్రమే. దీనివలన భారతదేశంలో సాంప్రదాయిక వివాదాలు పెరిగాయి, దేశం యొక్క విభజన జరిగింది, దేశ సమైక్యత ఈనాటికి ఒక సమస్య అయి కూర్చుంది. చెడు ఆచారాలకు సంబంధించిన కథలతో చరిత్ర పుటలు నిండిపోయాయి. హమీర్పూర్ జిల్లాలో యాభై అరవై కులీనులైన క్షత్రియ కుటుంబాలుండేవి. ఈనాడు వారందరూ ముస్లింలే. వారిపై తూటాలతో గాని కత్తులతో కాని దురాక్రమణ జరగలేదు. జరిగిందేమిటి? నిష్ఠాగరిష్ఠుడైన ఒక బ్రాహ్మణుడు అందరికన్నా ముందు అక్కడికి స్నానం చేయవస్తాడని అర్ధరాత్రి ఒకరిద్దరు మౌల్వీలు ఆ గ్రామంలో ఉన్న ఒకే ఒక నూతి సమీపంలో దాక్కున్నారు. అతను రాగానే వాళ్లు అతన్ని పట్టేసుకున్నారు. అతని నోటిని మూసేశారు. అతని ఎదురుగానే వారు నూతిలో నుంచి నీళ్లు తోడారు. నోట కరుచుకుని త్రాగారు. మరి మిగిలిన నీళ్లను నూతిలో పోసేశారు. ఒక రొట్టె ముక్క కూడా పడేశారు. బ్రాహ్మణుడు ఏమీ చెయ్యలేక చూస్తూనే ఉండిపోయాడు. తర్వాత బ్రాహ్మణుణ్ణి తోడు తీసుకుని వారు వెళ్లిపోయారు. తమ ఇంటిలో అతన్ని బంధించి వేశారు. రెండవ రోజు చేతులు జోడించి భోజనం చేయమని ప్రార్థిస్తే అతను మండిపడ్డాడు. అరే, మీరు మహమ్మదీయులు, నేను బ్రాహ్మణుణ్ణి, ఎలా తినగలను? వారన్నారు, అయ్యా, మాకు మీలాంటి ఆలోచనా శక్తి గల వారి అవసరం ఉంది, క్షమించండి అని బ్రాహ్మణుణ్ణి వదిలేశారు. బ్రాహ్మణుడు తన గ్రామానికి వచ్చాడు. పూర్వంలాగానే ప్రజలు నూతి నీటిని వాడటం అతను చూశాడు. అతను నిరాహార దీక్ష పూనాడు. ప్రజలు కారణమడిగితే అతను చెప్పాడు, మహమ్మదీయులు నూతిని ఎంగిలి చేశారు, అందులో ఎంగిలి రొట్టె ముక్కను కూడా పడేశారు అని. గ్రామస్తులు స్తబ్దులై అడిగారు, ఇప్పుడేమవుతుంది? బ్రాహ్మణుడన్నాడు, ఏముంది, ధర్మం భ్రష్టమైపోయింది. ఆ కాలంలో ప్రజలు నిరక్షరాస్యులుగా ఉండేవారు. స్త్రీలు, శూద్రులు చదువుకునే అధికారాన్ని ఎప్పుడో తుడిచిపెట్టేశారు.
వైశ్యులు ధనోపార్జనయే తమ ధర్మం అనుకున్నారు. అన్నదాత ఖడ్గం మెరిస్తే మెరుపులు మెరుస్తాయి, ఢిల్లీలోని సింహాసనం పునాదులతో ఊగిసలాడిపోతుంది అంటూ క్షత్రియులను ప్రశంసిస్తూ భట్రాజులు పాడుతూ ఉండేవారు. గౌరవ మర్యాదలు ఎలాగో లభించాయి, ఇంకా చదువెందుకు? ధర్మంతో వారికి సంబంధం ఏమిటి? ధర్మం కేవలం బ్రాహ్మణుల వారసత్వమై ఉండిపోయింది. వారే ధర్మసూత్రాల రచయితలు, వారే వాటి వ్యాఖ్యాకారులు, వారే వాటి యొక్క సత్యాసత్యాలను నిర్ణయించేవారు. కాని ప్రాచీన కాలంలో స్త్రీలు, శూద్రులు, వైశ్యులు, క్షత్రియులు మరియు బ్రాహ్మణులు అందరికీ వేదం చదివే అధికారం ఉండేది. ప్రతి వర్గానికి చెందిన ఋషులు వైదిక మంత్రాలను రచించారు. శాస్త్రార్థ నిర్ణయాలలో అందరూ పాలుపంచుకున్నారు. ప్రాచీన కాలంలో రాజులు ధర్మం పేరిట ఆడంబరాలను వ్యాపింపచేసే వారిని దండించారు.